మన రక్షకుడునైనా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాం. అనుదిన జీవవాక్యము ద్వారా ఈ పరిచర్యను దేవుడు అద్భుతంగా జరిగిస్తున్న విధానాన్ని బట్టి దేవునికి మహిమా ఘనత ప్రభావాలు ఆయనకే చెల్లునుగాక. ప్రియులారా, ఈ ఇమానుయేల్ ప్రేయర్ హోమ్ మినిస్ట్రీస్ ద్వారా దేవుడు ఈ కార్యక్రమాన్ని ప్రతి దినము మరి ప్రకటించడానికి దేవుడిచ్చిన ఆ కృపా భాగ్యాన్ని బట్టి దేవునికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లునుగాక. మంచిది, దేవుని వాక్యంలో నుంచి కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తన గ్రంథము నలభైవ కీర్తన ఒకటవ శరణాన్ని మనం చదువుదాం. కీర్తన గ్రంథం నలభైవ కీర్తన ఒకటవ శరణం. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను. తనకు స్తోత్ర రూపమగు కొత్త కీర్తన కొత్త గీతమును మన దేవుడు నా నోట నుంచెను. అనేకులు దాన్ని చూచి భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మిక ఉంచెదరు. ప్రియులరా, చదవబడిన ఈ వాక్య లేఖనాలలో నుండి మొదటి వచనం మనం చూస్తే గనుక, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుని ఉన్నాను అని మాట్లాడుతున్నాడు. ప్రియులరా, సహనము అనేది చాలా ప్రాముఖ్యం. ఈ రోజున కుటుంబంలో భార్య భర్తలకు సహనం ఉండాలి, తల్లిదండ్రులకు సహనం ఉండాలి, పిల్లలకు సహనం ఉండాలి, నాయకులకు సహనం ఉండాలి, అధికారులకు సహనం ఉండాలి. ప్రియులరా, సంఘానికి సహనం ఉండాలి, సేవకునికి సహనం ఉండాలి. దేవుడు ఇక్కడ ఏం చెబుతున్నాడు అంటే, సహనముతో నేను భక్తుడు సహనముతో నేను కనిపెట్టుకుంటుని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. సహనము అనేది చాలా ప్రాముఖ్యం. ఈ రోజున సహనము అనేది లేకపోవడం వల్లనే కుటుంబాలలో గొడవలు, సహనము లేకపోవడం వల్లనే కుటుంబాలలో తగాదలు జరుగుతున్నాయి, కుటుంబాల్లో భయంకరమైన పరిస్థితి సంభవిస్తుంది. నేనంటే నేనే గొప్ప, లేక నేనే గొప్ప, నువ్వే గొప్ప అన్నట్టుగా కుటుంబ పరిస్థితులు ఉండడం వల్ల సహనము లేకపోవడం, లేక భర్త ఒక మాట అనొచ్చు, ఆ భార్య ఒక మాట అనొచ్చు, ఇట్లా సర్దుకుని పోయే కుటుంబం లేకపోవడం వల్ల వస్తున్నటువంటి పరిణామం ఏంటి అంటే సహనము అనేది లేకపోవడం వల్ల గొడవలు, కోపము. కనుక ఈ రోజున సహనము అనేది ఉండాలి. సహనము లేకపోతే పరిస్థితులు దారుణంగా మారిపోతాయి. సహనము లేకపోతే కుటుంబాలు బ భయంకరంగా నడి రోడ్డుకి వేడవబడతాయి. కనుక సహనము అనేది చాలా ప్రాముఖ్యం. సహనము కలిగి ఉండాలి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎప్పుడైతే మనం సహనము కలిగి ఉంటామో ఆ సహనాన్ని బట్టి దేవుడు తప్పక ఆయన కార్యం చేస్తాడు. ఓర్పు ఉండాలి నీకు, సహనం ఉండాలి నీకు. ప్రియులరా, దేవుని సన్నిధికి వస్తున్న నీవు దేవుడు నీ జీవితంలో ఒక అద్భుతాన్ని చేయాలనుకున్నప్పుడు, ఒక ఆశ్చర్యమైన కార్యాన్ని జరిగించాలనుకుంటున్నప్పుడు నీ జీవితంలో సహనము అనేది లేకపోతే గనుక దేవుడు ఏ కార్యము నీ జీవితంలో చేయడు. ప్రియులరా, ఎదురు చూచే అనుభవం ఉండాలి. ఏదైనా ఎవరైనా నీకు ఇస్తారు అనుకున్నప్పుడు ఒకరు నిన్ను డబ్బులే అడిగావు, లేకపోతే ఒకటి ఏదో నువ్వు ఒకటి అడిగావు, వాళ్ళు ఇచ్చేదాకా నువ్వు ఎదురు చూస్తావు కదా, వాళ్ళు ఇచ్చేదాకా ఎదురు చూసి దాని కొరకు కనిపెడతావు కదా. అంటే లోకస్తులు మనుషులు ఇచ్చే దాని కొరకే సహనము కలిగి ఉంటే, మరి దేవుడిచ్చే ఆశీర్వాదము కొరకు, దేవుడిచ్చే ఆ కృప కొరకు, దేవుడిచ్చే ఆ ఆశీర్వాదము నీ జీవితంలో పొందుకొనడానికి ఎందుకు నువ్వు సహనం కలిగి ఉండవు? ఎందుకు ఓర్చుకోవు? ఎందుకు ఓపిక ఉండదు? చూస్తావు, ఒక రోజు చూస్తావు, రెండు రోజులు చూస్తావు, ఒక పది రోజులు చూస్తావు, పోనీ ఒక సంవత్సరం చూస్తావు. అరే ఏంటి పరిస్థితి, ఎందుకు ఇట్లా జరగడం లేదు, ఏంటి పరిస్థితి, ఎందుకు నా జీవితంలో ఇబ్బంది కలుగుతుంది, దేవుడు నా జీవితంలో కార్యం చేయడం లేదేంటి, దేవుడు నా బ్రతుకులో ఎందుకు కార్యం చేయడం లేదు అని ఊక కంగారు పడిపోతూ ఉంటావు, కలవరపడిపోతూ ఉంటావు. కాబట్టి దేవుడు చెబుతున్న మాట ఏంటో తెలుసా? సహనము కలిగి ఉంటే అద్భుతం చూస్తావు, సహనం ఓర్చుకుంటే కార్యం చూస్తావు. అరే వాళ్ళు నన్ను ఎందుకు అనాలి, నన్ను ఎందుకు అనాలి, నేనెందుకు పడాలి? ప్రియులరా, సహనం ఉండాలి. దేనికైనా ఒక సమయం ఉంది, ఆ సమయంలో దేవుడు నీ పక్షాన కార్యం చేస్తాడు. సహనం లేకపోతే దేవుడు ఏది నీ జీవితంలో చేయడు. సహనం లేకపోతే ఏ కార్యము నీ బ్రతుకులో జరగదు. కాబట్టి సహనము అనేది నీకు ఉండాలి. ఈ రోజున సహనము లేకపోవడం వల్లే భయంకరమైన పరిస్థితులు చూస్తున్నాం. సహనము లేకపోవడం వల్లే ఏ ఆశీర్వాదము నీ జీవితంలో కలగడం లేదు. సహనము లేకపోవడం వల్లే ఏది నీకు సంభవించడం లేదు. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, నేను యెహోవా కొరకు సహనముతో కనిపెట్టుకుంటేని ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. సహనముతో నేను కనిపెట్టుకున్నాను, దేవుడు నాకు నా మొర విన్నాడు, నాకు సమాధానం ఇచ్చాడు అని భక్తుడు మాట్లాడుతున్నాడు. మరి ఎంత కాలము నుంచి నువ్వు ప్రార్థన చేస్తున్నావు? ఎంత కాలము నుంచి దేవుని కొరకు ఎదురు చూస్తున్నావు? ఎంత కాలము నుంచి దేవుని కొరకు కనిపెడుతున్నావు? ఎందుకు నీ జీవితంలో దేవుడు ఆశీర్వాదం రాకపోవడానికి, ఇవ్వకపోవడానికి కారణం? ఎందుకు నీ బ్రతుకులో సహనం లేదు నీకు? లేకపోవడం వల్ల నీ జీవితంలో ఏ ఆశీర్వాదం రావడం లేదు నీకు. ప్రియులరా, ఎంత ఓర్చుకుంటావో కదా ఏదైనా పరిస్థితి కలిగినప్పుడు. ఈ రోజున చాలామంది జీవితాల్లో సహనము లేకపోవడం వల్లనే ఏ ఆశీర్వాదము దేవుడు నీ జీవితంలో ఇవ్వడం లేదు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, సహనము కలిగిన వ్యక్తికి, ఎదురు చూస్తున్న వ్యక్తికి దేవుడు తప్పక కార్యము చేస్తాడు. అందుకే దేవుని వాక్యం ఏం సెలవిస్తుందో తెలుసా? ఆయన బలిష్టమైన చేతులు క్రింద దీన మనస్కులై ఉండుడి, తగిన సమయంలో ఆయన మిమ్మల్ని హెచ్చించున్నట్లు. ఆయన బలిష్టమైన చేతులు క్రింద దీన మనసు కలిగి ఉండాలి. తగిన సమయంలో తప్పక దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. తప్పక దేవుడు తన కృపను చూపిస్తాడు నీకు. తప్పక ఆయన అద్భుతం నీ జీవితంలో జరుగుద్ది. కనుక సహనము అనేది నీ బ్రతుకులో ఉండాలి, ఓర్పు అనేది నీ బ్రతుకులో ఉండాలి. ఇక్కడ ఎవరైతే ఎదురు చూస్తారో, ఎదురు చూసినటువంటి వారి జీవితాల్లో దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. బైబిల్ గ్రంథంలో ప్రసంగి గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో, దైవ దృష్టికి మంచివాడుగా ఉన్నవానికి పోగు చేసినటువంటి పనిని ఆ ఆ వాక్యం సెలవిస్తుంది. ఇరవై ఆ రెండు ఇరవై ఆరులో దైవ దృష్టికి మంచివాడుగా ఉన్న ఉన్నవానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించును. అయితే దైవ దృష్టికి మంచివాడుగా ఉన్నవానికి పోగు చేసినటువంటి పనిని ఆయన పాపాత్మునికి నిర్ణయిస్తాడు. చదవండి మీరు వాక్యాన్ని. ఎందుకు పాపాత్ముడికి నిర్ణయిస్తాడు అంటే, నీతిమంతుడుగా ఉన్నాడు, పరిశుద్ధుడుగా ఉన్నాడు, మంచిగా జీవించాడు, భక్తిగా ఉన్నాడు, కొన్నాళ్ళు భక్తిగా ఉన్నాడు, కొన్నాళ్ళు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఆరాధన అంటే మానేవాళ్ళు కాదు, అందరికంటే ముందే వచ్చేవాడివి, అందరికంటే ముందే వచ్చేదానివి. అయితే రాను రాను ఈ భక్తి ఏమైపోయింది? రాను రాను విశ్వాసం ఏమైపోయింది? రాను రాను ఈ నమ్మకత్వం ఏమైపోయింది అని అంటే తగ్గిపోయింది. నీ జీవితంలో దేవునికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యతను ఇవ్వడం లేదు. అందుకనే ఏ ఆశీర్వాదం నీకు రావడం లేదు.
ఎదురు చూచే అనుభవాలు నీకు ఉండాలి. దేవుని కొరకు కనిపెట్టే అనుభవాలు నీకు ఉండాలి. దేవుని కొరకు కన్నీళ్లు విడిచే అనుభవాలు నీకు ఉండాలి. సహనముతో, సహనముతో. ఇప్పుడు ఈ వ్యక్తి కొరకు పోగు చేసిన పనిని దేవుడు పాపాత్మునికి నిర్ణయిస్తాడు. కారణం ఏంటి అనంటే, అతడు అప్పుడు దాకా ఎదురు చూశాడు, అప్పుడు దాకా కనిపెట్టాడు, అప్పుడు దాకా చూసి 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 ఇక ఎందుకులే అనుకుని లోకం వైపు పరుగులెట్టాడు, ఆచార వైపు ఆచారాల వైపు పరుగులెట్టాడు, భూత వైద్యుల దగ్గరికి పరిగెట్టాడు, ముహూర్తాల వైపు ప పరిగెట్టాడు. అప్పుడు దాకా చూశాడు చూశాడు చూశాడు, ఆశీర్వాదం రాలేదు, దీవెన రాలేదు. దేవుడేమో తన కొరకు సిద్ధపరిచాడు ఆశీర్వాదం, తన కొరకు పోగు చేశాడు ఆశీర్వాదం. వెంటనే తన దగ్గరే ఉన్న, తన ఎన్ తన ముందే ఉన్న దుష్టునికి నిర్ణయించాడు. ప్రైసలో ఈ రోజున గమనించాలి, టీవీ చూస్తున్న అంతసేపు ఓర్పు ఉంటుంది నీకు, సహనం ఉంటుంది నీకు కదా. చాలామంది చూడండి, గంటల తరబడి చూస్తూనే ఉంటారు, ఏ సీరియల్ మానరు, ఏ సినిమా విడిచిపెట్టరు. కానీ దేవుని దగ్గరికి వచ్చేసరికి, దేవుని సన్నిధికి వచ్చేసరికి ప్రియులరా, ఆరంభములోనే నిద్రపోత జోగుతూ ఉంటారు. ఎందుకు వస్తున్నావు దేవుని సన్నిధికి? నిద్ర అవడానికా? ప్రియులరా గమనించాలి, ఎందుకు మెలకువలేదు? ఎందుకు నిద్రపోతావు? ఎందుకు నీ జీవితంలో ఆశీర్వాదము, నీ కుటుంబాన్ని దరిద్రము వెంటాడడానికి కారణం ఏంటంటే నీకు సహనము లేదు గనుక. Praise Lord. ఎప్పుడైతే సహనము కలిగి ఉంటావో ఆ సహనాన్ని బట్టి తప్పక దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి రెండవదిగా మనం చూస్తే గనుక, నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తును, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. Praise the lord. నాశనకరమైన గుంట, పాపమనే గుంట, శాపమనే గుంట, త్రాగుడనే గుంట, వ్యభిచారం అనే గుంట, మోసం అనే గుంట, అన్యాయం అనే గుంట, భర్తను భార్యను మోసం చేసే గుంట. ఈ రోజున యవన పెళ్ళిళ్ళు, ఈ రోజున అనేక మంది ఈ పాపం అనే గుంటలో పడి, ఈ ఊబిలో పడి బయటికి రాలేని స్థితిలో ఉండిపోయారు. ఊబిలో పడితే ఇక తిరిగి వచ్చే పరిస్థితి లేదు, మునిగిపోవడమే తప్ప ఇక బయటకు వచ్చే పరిస్థితి లేదు. అందుకే దేవుడు అంటాడు, నాశనకరమైన గుంటలో నుండి, ఆ జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను, నా పాదములు ఆ బండ మీద నిలిపిన అడుగులు స్థిరపరిచెను. నాశనకరమైన గుంటలోకి వెళ్ళిపోతున్నావా యవనస్తుడా, తమ్ముడు, నాన్న? ఈ రోజున తెలియకుండానే ఇది తప్పు కాదు అనుకుంటూనే తప్పులోనికి, తప్పు మార్గములోనికి వెళుతున్నావేమో.
ఈ రోజున సరదాగా మొదలుపెట్టిన ఆ త్రాగుడు, సదరా సదర సరదాగా మొదలుపెట్టినటువంటి ఆ స్మోకింగ్ ఆ ఈ రోజున మితిమీరిన పరిస్థితికి వెళ్ళిపోయిందేమో. ఈరోజు దేవుడు అంటున్నాడు, దేవుడు నీకు మంచి ఆయుష్నిచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, ఒక ఉన్నతంగా నిన్ను చేయాలనుకున్నాడు. తన ప్రణాళికలో నీవు ఉన్నావు, తన చిత్తములో నువ్వు ఉన్నావు. నీ కొరకు ఒక ఉద్దేశాన్ని ఆయన దాచిపెట్టాడు. ఇంకెందుకు నిర్లక్ష్యం? నాశనకరమైన గుంటలో నుండి, దొంగ ఊబి నుండి, జిగటగల దొంగ ఊబి నుండి ఆయన నన్ను పైకెత్తి నా పాదములు బండ మీద నిలిపాడు. ఎస్, దేవుడు నీ పాదాలను బండ మీద నిలిపాడు. ఆ బండ ఎవరో కాదు, క్రీస్తే. బండ మీద నువ్వు నిలబడాలి అంటే సహనము కలిగి ఉండు, దేవుని కొరకు ఎదురు చూడు. ఆ నాశనకరమైన పరిస్థితి నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు, నిన్ను కాపాడుతాడు, నిన్ను సంరక్షిస్తాడు. ఏ పాపాన్ని నువ్వు వదలేకపోతున్నావో, ఏ పాపాన్ని నువ్వు విడిచిపెట్టలేకపోతున్నావో దాని మీద జయాన్ని దేవుడు కలుగు చేయబోతున్నాడు. నాతో ఈ ప్రార్థన ఏకీభవిస్తావా? తప్పక నీ బ్రతుకులో కార్యం జరుగుతుంది. తమ్ముడు, చెల్లి, నాన్న, నీకు నువ్వు చేస్తున్న పాపము ఎవ్వరికి తెలియకపోవచ్చు. రహస్యంగా నువ్వు చేస్తున్న ఆలోచనలు, రహస్యంగా నువ్వు చేస్తున్న తప్పుడు నిర్ణయాలు, తప్పుడు మార్గాలు ఎవ్వరికి కనబడకపోవచ్చు. కానీ దేవుడు చూస్తున్నాడు. జాగ్రత్త, విడిచిపెట్టు దేవుని కొరకు. నాతో కలిసి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల దేవా, నీ కొందనాలు. ఈ రా ఈ సమయంలో నాన్న, ఈ ఉదయం ఈ విధంగా నిన్ను ఘనపరిచి, మహిమపరిచి, ఆరాధించి ఈ అనుదిన జీవ వాక్యము ద్వారా నీ బిడ్డలతో మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. కృపతో జ్ఞాపకం చేసుకునండి. ఉన్నతమైన దీవెన ఆశీర్వాదం బిడ్డలకు రానియండి ప్రభా. సహనముతో నాశనకరమైన గుంటలో నుండి పాపములో శాపములో కొట్టుమిట్టులాడుతున్న ప్రతి వ్యక్తిని లేవనెత్తి మీరే కనికరించమని యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord.